హౌసింగ్ లోన్స్ విభాగంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ సామాన్యులకు అందుబాటులో ఆఫర్స్ను ప్రకటించింది. ఈ మేరకు పాత mangalagiriలోని హుస్సేన్ కట్ట పంజాబ్ నేషనల్ బ్యాంక్ మేనేజర్ భారతి వివరాలు siti newsకు అందజేశారు.
పంజాబ్ నేషనల్ బ్యాంకు mangalagiri బ్రాంచ్ నుంచి నేను మాట్లాడుతున్నాను. మాది పంజాబ్ నేషనల్ బ్యాంక్ది హోమ్ లోన్స్ ఎక్స్పో విజయవాడలోని వివంతా హోటల్లో జరుగుతుంది, 7వ తారీఖు, 8వ తారీఖు. ఎవరికైతే హౌసింగ్ లోన్స్ నీడ్ ఉందో వాళ్ళందరూ కూడా సంప్రదించవలసిందిగా 7, 8 తారీఖుల్లో mangalagiri వాసులందరినీ కోరుతున్నాము. మెయిన్ ఏంటంటే మాది హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ 8.40 నుంచే స్టార్టింగ్. అండ్ అనదర్ బెనిఫిట్ ఏంటంటే ప్రాసెసింగ్ ఛార్జెస్, డాక్యుమెంటేషన్ ఛార్జెస్ ఈ టైంలో మేము ఏ విధమైన ఛార్జెస్ తీసుకోము. ఇంట్రెస్ట్ రేటు 8.40 నుంచే స్టార్ట్ అవుతుంది. అదర్ బ్యాంక్స్లో కానీ ఎక్కడైనా మీకు లోన్స్ ఉంటే కనుక వాటిని కూడా మేము టేక్ ఓవర్ చేస్తాము. ఈ అవకాశాలన్నీ ఉన్న కారణంగా అందరూ 7వ తారీఖున, 8వ తారీఖున హోటల్ వివంతాలో జరిగే ఎక్స్పోని మీరు విజిట్ చేసినట్లయితే ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవచ్చు.